సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సిద్ధార్థ స్కూల్ నందు జాతీయ సైన్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు సైన్స్ ఎగ్జిబిషన్లో అనేక అంశాలను ప్రదర్శించారు. సైన్స్, ఇంజనీరింగ్, పర్యావరణం, వ్యవసాయ రంగానికి సంబంధించిన ప్రదర్శనలు ఆకట్టుకునే విధంగా ఉన్నాయి. ఈ సందర్భంగా స్కూల్ నందు ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ కరెస్పాండెంట్ మరియు హెడ్ మాస్టర్ మర్రు హనుమంతరావు మాట్లాడారు. సైన్స్ ఎగ్జిబిషన్లు విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభ, సృజనాత్మకతను వెలికి తీయడానికి దోహదపడతాయని అన్నారు. తమ పాఠశాలలో మూడవ తరగతి నుండి పదవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులు సైన్స్ ఎగ్జిబిషన్ నందు అనేక వైజ్ఞానిక సాంకేతిక అంశాలను, సందేశాత్మక అంశాలను ప్రదర్శనలో ఉంచారని పలువురు తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాల నాయకులు విచ్చేసి విద్యార్థుల ప్రతిభను మెచ్చుకున్నారని తెలిపారు. పాఠశాలలో నిర్వహించిన ఫుడ్ ఫెస్టివల్ నందు దాదాపుగా వంద రకాల వెజిటేరియన్ ఫుడ్ ఐటమ్స్ విద్యార్థులు తమ ఇంటి వద్ద తయారు చేసి తీసుకొని వచ్చారని, అవి ఎంతో రుచికరంగా ఉన్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
సైన్స్ పట్ల పిల్లలకు అవగాహన కల్పించడం కోసం వాళ్ళతోటే ప్రయోగాలు చేపించి, అంటే ప్రయోగం అంటే మామూలుగా ఏదో అట్ట మీద బొమ్మలు వేయడం కాకుండా వర్కింగ్ మోడల్ అంటే పనిచేసే విధానాన్ని మీద ఎక్కువ ఫోకస్ చేసి చిన్నతనం నుంచే సైన్స్ పట్ల అవగాహన పెంచుతూ వాళ్ళ వర్కింగ్ మోడల్ అంటే ప్రయోగాత్మకంగా అది అనుకున్నటువంటి సాధించే దిశలో పిల్లవాడిని తయారు చేయడం కోసమే ఈ యొక్క సైన్స్ డే పురస్కరించుకొని అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని పిల్లలు విచిత్రం ఏంటంటే థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా చాలా అద్భుతంగా చేశారు. దీనికి ఒక చిన్న నిదర్శనం ఏంటంటే, నేను ఎవరు చెప్పినా ఇంటలెక్చువల్ అయిన పేరెంట్స్, కొంతమంది విద్యార్థి సంఘ నాయకులు ఆటోమేటిక్గా వచ్చి ఏం సార్ వర్కింగ్ మోడల్ ఎంత బాగుంది అన్నప్పుడు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఈ కార్యక్రమాన్ని సహకరించిన ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థులకి మీ అందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, సమాంతరంగా ఏం చేస్తాం, ఫుడ్ ఫెస్టివల్. దీనికి అటాచ్గా ఫుడ్ ఫెస్టివల్ ఏం చేశారంటే వివిధ రకాల రుచులు రొటీన్గా మనం ఫంక్షన్లకు వెళ్తే నాన్ వెజ్ అయితే ఒక రకంగా ఉంటుంది, వెజిటేరియన్ అయితే ఒక పది రకాలు ఉంటుంది. కానీ పిల్లలందరూ భాగస్వామ్యంతో ఒక hundred and twenty types foods, sweet కావచ్చు, టోటల్గా నైంటీ పర్సెంట్ వెజిటేరియన్ వచ్చేస్తుంది. మేము పిల్లలకు కూడా వెజిటేరియన్ తినాలని చెప్తున్నాం. వెజిటేరియన్ శాకాహార భోజనాన్ని అందరు పిల్లలు విచిత్రంగా తల్లిదండ్రులు కూడా శ్రమ తీసుకొని ఎంత అద్భుతంగా చేశారంటే నేను ఊహించిన దానికంటే అద్భుతంగా వచ్చింది. ఈ కార్యక్రమాన్ని సహకరించిన అందరికీ కూడా నాకు మంచి ఆనందం అనిపిస్తుంది. సహకరించిన తల్లిదండ్రులకి, పిల్లలకు, ఉపాధ్యాయుని బృందానికి మరొక్కసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you, thank you అండి.